హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సకినాలు స్టార్ట్ చేస్తాం అనుకున్నాం కదా, స్టార్ట్ అవుతుంది. కలుపుతున్నాము. ప్రతిదీ వీడియో పెడతాము చూడండి, ఎంతకెంత కలపాలని కొలతలు కూడా చెప్తాము. ఇప్పుడైతే కొంచెం స్టార్ట్ చేస్తున్నాము. ఫస్ట్ ఇక నువ్వులన్నీ ఇట్లా గాలించుకొని పెట్టుకోవాలి. వాటర్లో ఏమన్నా ఇసుక అలాంటిది ఉంటుంది కదా, కంపల్సరీ తడపాలి ఇలాగా. ఇప్పుడైతే ఇంత కామ్గా ఉంది ఇల్లు, కొంచెం సేపు అయినాక చూపిస్తాను ఎలాగుంటుందో. అందరు వచ్చేస్తారు, వాళ్ళే ఖరీదు చేసుకొని వస్తున్నారు. ఇక్కడనే లంచ్ చేసేవాళ్ళు, తినేవాళ్ళు వాళ్ళు అని చూపిస్తాను. ఓకే,
వీడియో తీస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, కారము కారం సకినాలు ఇవి. పిండి ఐదు కిలోలు పోసినాము. నువ్వులు ఎంత పోసిండ్రు? మూడు కిలోలు పోసినట్ట, రెండు కిలోలు, నాలుగుటికి ఐదు కిలోలకు
మూడు ఐదు కిలోలకి ఇద్దరు రెండు అనుకో, రెండున్నర అనుకో.
రెండున్నర, ఐదు కిలోలకు రెండున్నర నువ్వులు. దీంట్లోకి మిరప కారం, పండు మిరపకాయల కారం
వచ్చినాక వేస్తా, పడుతుంది కావచ్చు. కారం ఉందా?
అర్ధ కిలో తెచ్చినాం.
ఉప్పేసి పట్టిండ్రా?
ఇది సన్నగా ఉన్నాయి మిరపకాయలు, దొడ్డు దొడ్డుగా లేవు, ఘాటుంది అందుకే అంటున్నా సగం ఉంచు.
సన్నగా ఘాటు ఉంటుంది. మరి కొంచెం ఉంచుతా.
సుదీక్ష డోర్ తీ నాన్న,
ఉప్పు వేసిండ్రు ఇలా కొంచెం
కొంచెం టీ స్పూన్ అంత వేసింది.
అయితే పడుతుంది. ఉప్పు ప్యాకెట్ అంటా,
అది ఏంది నేహ, ఆ సాల్ట్ ప్యాకెట్ ఇయ్యవా?
ఉప్పు ప్యాకెట్ తీసుకురావా?
సాల్ట్ ప్యాకెట్ దేవా?
ఇక్కడ చేస్తున్నా లేదా?
బాగా గీడుంది, గీడుంది బాబా, గీడుంది, గీడుందా నేహ? అయిపోయింది ఆడ ఆల్రెడీ.
బాగున్నారా?
ఇగో సాల్ట్, ఓ కారం తగ్గట్టు సాల్ట్ వేసి, కారం మంచిగా ఉంది కదా, స్మెల్ బాగా వస్తుంది కారంది. వచ్చింది అమ్మ, పెదరెడ్డమ్మ వచ్చింది. బుజ్జి పిన్ని.
ఐదు దోశ
ఐదు కిలోలకు ఐదు దోశలు ఉప్ప, దోశడుకు కిలోకి దోశడు.
కిలోకి ఒక దోశ.
ఓకే, కిలోకు దోశడు సాల్ట్ అంట.
కూలిపోయింది. పిల్లలు వాళ్ళు
పండుమిర్చి ఎల్లిపాయతోటి టేస్ట్. ఫస్ట్ జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నావు కదా, వేసినావా? వేసినావా? వెల్లిపాయలు ఇంకా వడాలే, పొట్టు తీయలేరు టైం లేక.
చాలు, బాగానే
చాలా బాగానే అయిందా
ఘాటు వస్తుంది, ఘాటు వస్తుంది.
అమ్మా? అగో ఆ గ్రీన్ కలర్ పొయ్యి ముందట గ్రీన్ కలర్ది కనబడుతుంది చూడదా. సా ప్రణీత నువ్వు ఒకసారి టీ పెట్టు.
అలా వేయాలి.
ఇగో ఇలా మంచిగా రెండు చేతులతోటి మంచిగా కలుపుకోవాలండి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత ఉప్పు కారం అన్నిటికీ పడుతుంది. లేకపోతే ఒక సకినంకు తక్కువ, ఒక సకినంకి ఎక్కువ పడుతుంది. ఇంకో పెద్ద గిన్నె లేకపోతే ఒక బట్ట వేసుకొని
ఈ ఆకులు ఎక్కడ?
ఆకులు లేవు కదా.
ఆహా లేవు, ఆగవా?
నేను తాగను.
పెట్టు.
కూర
ఇప్పటి వరకు ఇది కలుపుకున్నది చూసిరు కదా ఫ్రెండ్స్, పిండి.
గాడి చెప్పొచ్చు.
దీన్ని ఇందులోకి ఎత్తుకొని క్యాప్ పెట్టుకొని ఉంచుకోవాలి. దాన్ని కొంచెం కొంచెం ఇందులో వేసుకుంటూ వాటర్ వేసి తడపాలి దీన్ని. ఇదిగో ఇలాగ తడుపుకుంటూ మళ్ళీ దీంట్లో స్టోర్ చేసుకుంటుండ్రు. ఇది తీసుకుంటూ వాళ్ళు వేసేటోళ్ళు వేస్తారు అన్నట్టు. చూద్దాం. ఇగో ఇట్లా కొంచెం మనకు తడుపుతుంటే తెలిసిపోతుంది. కొంచెం లూజ్ కావద్దు, టైట్ ఉండొద్దు. ఓకే, తర్వాత ఇందులో వేసుకున్నారు కదా. ఇప్పుడు ఏం చేసిండ్రంటే ఇగో చిన్న చిన్న గిన్నె
ఇప్పటిదాకా వచ్చింది. క్లాత్ లో వేసేసి బట్టకి ఇగ్గుకుంటుంది, బాగా ఇగ్గుకుంటే టైట్ అవుతుంది.
ఇందులో వేసుకుంటూ కొంచెం కొంచెం తీసుకుంటూ వేస్తున్నారు. వేసే
లూజ్ అనిపిస్తే క్లాత్ లో వేసేసి
ఒక సకినమే భాగ్య ఈవెన్ గుర్తుపట్టిరా షాప్లోకి వచ్చేటామే చూసిండ్రు కదా, భాగ్య తెలుసు కదా, నేను ఎవరితోనే ఉంటా భాగ్య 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 అని. మేమందరం ఫ్రెండ్స్, కొలీగ్స్, చుట్టాలు అందరం కలిసి వేసుకుంటున్నాము ఫ్రెండ్స్. మంచిగా వీడియో చివరి వరకు చూడుండ్రి, సకినాలు ఎట్లొచ్చినాయో చెప్పాలి. మళ్ళీ కామెంట్ చేసిండ్రు నిన్న, మాకు పంపిస్తే టేస్ట్ చెప్తారట నిన్న అప్పాలను.
అవును కదా, మీరు పంపిస్తేనే టేస్ట్ చేస్తాం. మీరు ఎట్లుండండి మేము మాకు ఎట్లా తెలుస్తుంది?
పంపిద్దాం, చేసి తెలిస్తే చేసుకుంటున్నాడు.
ఆ?
రెగ్యులర్గా ఒక ఆమె ఎప్పుడు కామెంట్స్ పెడుతుంది, మాకు చూస్తుంటే తినాలనిపిస్తుంది మేడం అంటుంది.
పంపిద్దాం మరి.
అడ్రస్ పెట్టు అని చెప్పాలి. ఇక
అడ్రస్ పెట్టు మాకు.
అది అంతా కలిపోయమ్మా.
ఇట్లా మూడు చుట్లు దింపుకుంటే కరెక్ట్ వస్తుంది. ఇక కొత్తగా నేర్చుకునేవాటాలు ఇద్దరు, సంగీత విజయ నేర్చుకుంటున్నారు సకినాలు.
వాళ్ళు అవసరం లేదు, వాళ్ళు వేసుకుంటారు.
ఓకే బెటర్.
ఇంకా నీకు పోసుకుంటారు ఇలా.
ఇవి రెడ్ సకినాలు అయితే రెడీ అయిపోతున్నాయి. సాల్ట్ సకినాలు చెప్తాము.
ఆ మూత వేయండి.
ఒక హాఫ్ అన్ అవర్ ఎండిన తర్వాత ఇలాగ స్టార్ట్ చేసుకున్నాము. అప్పాలు పెట్టుకొని
ఎట్లా చేసి వదిలిపెట్టాలి
ఆయిల్ వేసి బాండి పెట్టుకొని రెడీ చేసుకున్నాం.
వడిసలు మూతేయాలా?
ఆ వెయ్యండి వెయ్యి. ఆహా, దాని మీద అద్దు కనిపింది దాని మీద. నేను
వెయ్యి అట్లా ఇడవాలి. పెట్టడం ప్రాసెస్, వేయడం ప్రాసెస్ చాలా ఉంటుంది.
వీటికన్నా కార్డ్స్
పెద్ద మూతలు ఉన్నాయి ఏడెక్కన్నా నా బోగొని పిండి విసుకు.
కార్డ్స్ ఉన్నాయి, కార్డ్స్
మరి టైం
ఇలాగ. అయ్యో ఇరిగిపోయిందా? ఇరిగిపోతే తీసేసి, ఇరిగిపోయినాయి మళ్ళీ సంగీత అంటే దాంట్లో వేసి ఏం కాదు, తీసిన వేసేయచ్చు.
కూరగాయలు పక్కకు పోయి ఆడుకొని
కాదు, మీరు అంటే
పచ్చి తీస్తే ఎండినాక తీస్తే ఇరిగాయి. ఇగో కార్డు పట్టకపోతే ఓపెన్ చేసిన సైడ్ ఇట్లా స్టార్ట్ చేసుకోవాలి.
అందులో గట్టి దాంట్లో
కార్డు అయితే వంగుతుంది కదా ఫ్రెండ్స్, అందుకే కార్డు తీసుకుంటారు. రేకుతో తీసుకుంటే ఈ ప్లేస్లోకి వెళ్ళిపో సందులా. అయ్యో పరదలు ఎండా, ఇప్పుడు పరద పట్టదా?
అవును, ఇక్కడ పెట్టే మంచిగా
ఉంచకండి, నేను మిక్సీ చేసుకోవచ్చు.
మీ మిక్సీ చేసుకోవచ్చు ఒక కేజీ అట్లా
చేసుకోవచ్చు ఇంట్లో.
ఏ
నేను మిక్స్ చేసిన ఒకసారి చేసిన అంటున్నా యూట్యూబ్లో.
కేజీ
తెల్ల తెల్ల పరదకి ఏం కనబడతలేదు.
ఏ చేయొద్దు. నువ్వు రెండు కిలోల పిండి చేసుకున్నాడు గిన్నె అయితే బిడ్డ ఓ నోడుకో ఊకే కిలో లీటర్ నువ్వు తింటావు.
యూట్యూబ్లో చూసి, ఆహా, యూట్యూబ్లో చూసి చేసిన ఒకసారి.
ఏ చేయాలి.
అక్కడ పిండి
ఇల్లు అమ్ముతారా?
ప్రణీత, సకినాలు నేర్చుకుంటున్నావా?
ఎస్.
మంచిగా నేర్చుకోవాలి, అమెరికా పోయినాక సకినాలు చేయాలి.
అమ్మ కుక్క కొడుకు
భరత్కి ఇష్టం కావచ్చు.
పంపించాలి. ఆడికి పార్సల్ చేస్తుంది.
ఇగో కిచెన్లో గోలిచుడు కాడ దూరం ఉంది, ఆమెకు టైం పాస్ అవుతలేదంట. నేర్చుకుంటే వాళ్ళు వేస్ట్ వాళ్ళు అందరూ.
నిమ్మలం అది.
మన
నిమ్మలం బిడ్డ మరి.
సకినాలన్నీ ఎండుకొచ్చినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి. సకినాలు ఎలా వచ్చినాయో చెప్పండి. ఇప్పుడు ఉప్పు సకినాలు, ఎందుకంటే కారం తొందర ఎండయ్యని ఫస్ట్ ఉప్పు చేసినాం.
నేను నా జుట్టు
కారం ఫస్ట్ పోసుకోవాలి ఎప్పుడైనా, కానీ నూనె దేవేటప్పుడు మాత్రం కారం కారమే.
నేను జోకర్కి వస్తున్నా కదా ఏ దాంట్లో అయినా. నేను జోకర్కి వస్తున్నా కదా ఏ దాంట్లో అయినా.
అది నిన్నటి వీడియోలోనే మీరు సెల్ఫీ తీసుకున్నారు.
నేను మీ ఇంటికి పోయినా అంటే మీరు లేరు. ఎట్లా పోయిన వైపు
కింద పెట్టుకుంటూ
వచ్చింది ఇట్లా వచ్చిన ఆ ఇంటికి పోయి వచ్చిన
కాదు
ఆంటీ ఆంటీ అంటే ఎవరబ్బా ఎవరబ్బా ఇక్కడ అంటే ఇక్కడ.
నేనే మీ ఇంటికి వద్దామంటే కూడా అవుతలేదు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్ట్ ఎలా ఉన్నాయో మీరు చెప్పండి. Okay, bye. ఇదిగోండి Friends, ఇప్పటి వరకు కారం సకినాలు చేసుకున్నాం కదా, ఇప్పుడు సాల్టీ అంటే ఏమంటారు వీటిని,
Two K G sir.
తెల్ల సకినాలు
తెల్ల సకినాలు. అది ఎంత? అది టూ కేజెస్ వస్తున్నాం చూడండి.
టూ కేజీస్.
టూ కేజెస్కి ఏది ఎంత వస్తుంది అనేది కౌంటింగ్ చేద్దాం ఇప్పుడు. అన్నీ డీటెయిల్గా చూసుకోండి, ఏముండదు. ఎంత ఉప్పు ఎక్కువ తక్కువ అయితే కూడా టేస్ట్ చూసి కూడా చేసుకోవచ్చు. దీనికి పెద్ద పని అది ఏముండదు ప్రాసెస్. వన్ కేజీ నువ్వులా చెప్పు, బయటకు ఏం కాదు.
వన్ కేజీ నువ్వులు.
వన్ కేజీ నువ్వులు,
కేజీకి హాఫ్ కేజీ.
ఆహా ముప్పావు కిలో. ఆ కేజీకి హాఫ్ కేజీ అంటే ఒక్కటికి రే
అవన్నీ పడాలా? మాట్లాడుతురు పడతాయి కదా.
అన్నీ పడాలి. వాళ్ళు చేసినట్టు కాదు కదా మనకు.
అందులో కదా, అందులో కాదు.
ఇలా కాదు
గిన్నె కాదు, గిన్నె రజిత చైతన్యకి కొంచెం ఎల్లిపాయ కలుపుకో అందులో, చేత్తోటి తీసుకొని చేతితోటి తీసుకొని.
దేనిలోనా? ఏ ఓమా
ఓమా అమ్మో చాలానే ఉంది. అది ఎంత ఉండొచ్చు క్వాంటిటీ? ఒక ప్యాకెటా?
Hundred grams.
ఏ హండ్రెడ్ ఉంటుంది, fifty grams.
Fifty grams. Two K Gs కొలత అన్నట్టు ఇది.
మీద ఎంత పడుతుంది?
కొంచెమే ఉంది అన్న.
జీలకర్ర
ఎంత కిలోకి అర్ధ కిలో వస్తున్నారు అంటే నువ్వులు?
కిలోకి అర్ధ కిలో. ఇప్పుడు రెండు కిలోల కిలో నువ్వులు, ఓమా యాభై గ్రాములు, జీలకర్ర.
జీలకర్ర.
సాల్ట్ ఎంత వేస్తావో చెప్పు ఇప్పుడు. షారెడితో రెండు షారలు, కిలోకి షారెడు అన్నావు.
జీలకర్రనా కాదు ఉప్పు.
ఆహా, ఉప్పు
మేము వాసన
కొంచెం మిగిలిన ఎక్కువ తక్కువ అయినా ఫరక పడదు కానీ ఉప్పు ఒకటి కరెక్ట్గా ఉండాలి.
ఉప్పు బట్టకు పోతుందని చెప్పి కొంచెము పోస్తారంట. మంచిగా తీసుకో షారు కేజీకి.
కేజీకి టూ కేజెస్కి టూ అంత స్పూన్ల లెక్క చెప్తారు దాంట్లో, కానీ మనం చే
మళ్ళీ చేత్తోటే చేత్తోటే బెటరు. ఇది కలపడం చూద్దాం మళ్ళీ. మొత్తం అట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
జీలకర్ర వేయాలి బొమ్మలు.
కారం సకినాలు ఫినిష్ అయిపోయింది. ఉప్పు సకినాల పిండి కలుపుకున్నాము. ఇప్పుడు
ఎవరో చెప్తున్నావు?
వీడియోలో చెప్తున్నా, ఆంటీ వాళ్ళకి చెప్తున్నావు అంటుంది చూడండి. మీకోసం వీడియో తీస్తున్నాను తెలియదు ఆంటీకి. సంక్రాంతికి షాప్కు హాలిడేస్ ఇచ్చి మేము సకినాలు చేసుకుంటున్నాం. వెల్లుల్లిపాయ బాగుంటే టేస్ట్ ఉంటుందని మళ్ళీ మళ్ళీ వేద్దా ఏం లేచిస్తా ఆంటీ. ఆ బెడ్షీట్ ఆడ వరిసి, ఆ బెడ్షీట్ మంచిగా వరుసుకో, ఇది పెట్టిస్తా నేను.
బట్ట ఏది ఏది?
ఆ సైడ్ కొంచెమే కలుపు ఇదంతా మళ్ళీ.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇప్పటివరకు సాల్ట్ది కలిపే ఆమె మనకు మాకు కొంచెం ప్రాక్టీస్ లేదని ఆమెను కలపమన్నాం కదా, కరెక్ట్ అందాదాన్ని తెలుస్తుందని కలిపింది. దాన్ని ఇప్పుడు ఇలా కలుపుకోవాలి చూడండి. వాటర్ క్వాంటిటీ పోసుకోవాలి, పిసుకకున్నా సరే పిండి తడిసే వరకు కలిపిన తర్వాత మళ్ళీ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అంటే కొంచెం సగం వరకు కలిపి ఆ తర్వాత మళ్ళీ మంచిగా విసకాలి దాన్ని. ఎట్లా తడవాలి అంతే, తడపడం అంటారు, అందుకే పిండి తడిపి పెట్టుమని అంటారు. దాని తర్వాత మళ్ళీ కొంచెం ఇలా ఇలా పిసుకోవాలి, పిసికి మనం వేసుకోవాలి అట్లా. చూడ్డానికి ఇట్లా అట్లా ఓకే. ఇదంతా తడిపేసి అమ్మ సకినాలు వస్తుంది, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ అమ్మని ఎప్పుడన్నా మన వీడియోలో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. మంగళారతి పాటలు పాడే అమ్మ.
చాలా ఎక్స్పీరియన్స్ ఉందమ్మా.
అదే పిండి మొత్తం పట్టుకుపోయింది. ఇంకేది అయిపోయిందా? కారం
తెస్తున్నా రజిత, ఉండు ఒక్క నిమిషం. జ్యోతి జ్యోతి కానీ కానీ ఫాస్ట్ మరి ఫస్ట్ పో ఆయన కాడికి.
గ్రైండ్ చేసిండ్రా? చేస్తున్నా గ్రైండింగ్. అయిన కాడికి చాలు.
టైం ఎంత అవుతుంది?
Three thirty
three thirty.
ఈరోజు వచ్చినావు కదా ఇగో. ఇంకా ఉప్పు సకినాలు గోలిచ్చుడు అవుతున్నాయి, కారం సకినాలు. తర్వాత ఉప్పు సకినాలకు కలిపేటప్పుడు మీకు చూపిస్తాను కారం ఎట్లా అని చూపించిన కదా. ఈ ఎర్రగా కారంయా ఎర్రగా వచ్చినాయి అందుకేనా అవి పక్కకెట్టు.
కారమే కారమే.
ఇంతకు ముందు కూడా చెప్పిన నేను, ఇలా పిండి కలుపుకోవాలి. ఎంత అంటే ఈజీగా ఇలా వాటర్ వేసి కలపడమే, పిసకడం అనద్దు. ఎందుకంటే మనం అంత ప్రెస్సింగ్ అంటే స్ట్రెయిన్ కావాల్సిన అవసరం ఏముండదు. ఇంకా జర గట్టిగా వేయు విజయ, ఇంకా కొంచెం గట్టిగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం ఇట్లా బౌల్లోకి తీసుకొని మనం కొంచెం ఇట్లా ఇట్లా అనుకుంటూ మనకు కంఫర్ట్గా ఉండేటట్టు చూసి ఇలాగ చూసుకుంటూ వేసుకోవాలి. ఇక చేతులకి వెళ్ళి వేస్తుంటేనే జాగ్రత్త. చాలామందికి చేతితోటి ఎట్లా వేస్తారో ఏమో అనుకుంటారు కదా, ఇట్లా వేళ్ళని తిప్పుతుంటేనే కిందికి ఇట్లా జారుతుంటుంది అన్నట్టు. అట్లా వచ్చినప్పుడే సకినాలు మంచిగా వస్తాయి గోలిన తర్వాత కూడా. నాకు లావు కావాలంటే లావు, సన్నం కావాలంటే సన్నం, నువ్వు నువ్వులు ఎక్కువ వేసుకోవాలంటే అస్సలు ఆయిల్ మాత్రం పట్టదు. ఆయిల్ లేని ఫుడ్ అంటే సకినాలే. ఇన్ని కిలోలు చేస్తే ఒక కిలో కూడా దంగుతుందో లేదో నూనె.